Mancherial జిల్లాలో కార్పొరేట్ సంస్థలు నెలకొల్పుతున్న కటింగ్ షాపులను వెంటనే రద్దు చేయాలని కోరుతూ గత 20 రోజులుగా నాయి బ్రాహ్మణులు చేస్తున్న నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ ఈరోజు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలంలోని మీర్పేట్ నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు kamoji tirpathiah ఆధ్వర్యంలో మండల ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేసి స్వచ్ఛందంగా షాపులను మూసివేశారు. ఈ సందర్భంగా kamoji tirpathiah మాట్లాడుతూ కటింగ్ షాపులను మంగళ వృత్తిదారులు కాకుండా ఇతర కులాల వారు ఏర్పాటు చేయడం వల్ల తాము తమ వృత్తిని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ యంత్రాంగం తమ వృత్తి పట్ల జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి తమకు న్యాయం చేసి ప్రత్యేక జీవోను ప్రకటించాలంటూ డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు ఎం రాజు, కె రవీందర్, సునీల్ కుమార్, హరినాథ్, చంటి, మురళి, విష్ణు, సైదులు, శ్రీకాంత్, అనంతదాస్, శ్రీను, సంతు, చందు, ప్రభాకర్లతో పాటు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయ బ్రాహ్మణుల ఐక్యత. అందరికీ నమస్కారము. ఈరోజు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండల్ ఎంఆర్ఓ గారికి మన నిరసన ఏ విధంగా మనం ఊరూరా తెలియజేస్తున్నామో అనే విషయంలో మన నాయి బ్రాహ్మణులకు వ్యతిరేకంగా కార్పొరేట్ షాపులు వస్తున్న తరుణంలో మా జీవనోపాధిని కోల్పోతున్నందున మేము ఎంఆర్ఓ గారి దృష్టికి కార్పొరేట్ షాపులను అని చెప్పేసి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మా నాయి సోదరులు మంచిర్యాల జిల్లాలో 21 రోజు నుంచి దీక్షలు, నిరాహార దీక్షలు చేస్తున్నారు. వాళ్ళు బంద్ పాటించి, కావున వారికి మద్దతుగా ఈరోజు గురువారం 11వ తారీఖున ఈ రోజున మేమందరము ఊరూరా పట్టణాలల్లో, మండలాలలో బాలాపూర్ మండల్ ఎంఆర్ఓ గారి దృష్టికి మా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చి మా సమస్య పైన, మా జీవనోపాధి పైన మాకు మీరు ఎంఆర్ఓ గారు అండగా ఉండి మాకు కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడానికి వారిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. మా జీవనోపాధి కోల్పోతూ కార్పొరేట్ శక్తులు అనగా బీహార్ నుంచే కానీ ఇక్కడ ఉంటున్న సిటీలో ఉంటున్న ఇతర కులస్తులు అందరూ మా వృత్తిలోకి వచ్చి మా జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు. కావున వారికి అరికట్టి మా నాయి బ్రాహ్మణులకు మేలు జరిగే విధంగా చూడాలని, అదే ఇతర కులస్తులకు బెస్తవారుంటే వాళ్ళకు చేపలకు, మామూలుగా గొల్లకుర్మ యాదలకు ఏ విధంగా మామూలుగా గౌడులకు వాళ్లకు కలుగీత కార్మికులకు ఇచ్చినట్టుగానే భరోసా మాకు కూడా భరోసా ఇచ్చి మా హక్కు, మా నాయి బ్రాహ్మణుల పేటెంట్ హక్కును మాకు పరిమితం చేసి మాకు అమలయ్యే విధంగా చూడాలని, మరియు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత కరెంటు మామూలుగా లాండ్రీ షాపులకు మా షాపులకు ఉచిత కరెంటును అమలు చేయాలి. ప్రతి సంవత్సరము బడ్జెటు లోన్లు, పర్సనల్ లోన్లని, గ్రూప్ లోన్లని ఇస్తున్న ఈ లోన్లను ఇచ్చి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. ప్రతి ఊర్లో, మండలంలో ఒక ఆత్మగౌరవ భవన్లు, మామూలుగా కమ్యూనిటీ హాళ్ళు నిర్మించి ప్రభుత్వం మాకు అందజేయాలని, మరియు మా నాయి బ్రాహ్మణ ఫెడరేషన్కు పాలకవర్గాన్ని ఏర్పాటు చేసి ఒక చైర్మన్ను నియమించి మా సాధక బాధకాలు ప్రభుత్వం తెలుసుకొని మాకు న్యాయంగా ఉండాలని మా పై రాష్ట్ర స్థాయి అన్ని కులాలు అంటే మా సంఘాలు అన్ని ఐక్యవేదికలో తీర్మానించిన విధంగా మేము వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్లో మరియు బాలాపూర్ మండల్లో మేము ఈ కార్యక్రమాలను, ధర్నాలను నిర్వహించినాము. వీటిని ప్రభుత్వం దృష్టికి ఎంఆర్ఓ గారు తీసుకుపోతారని చెప్పేసి మేము వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి సమస్యలో మాకు ప్రభుత్వం ఆదుకోవాలని, కరోనాలో కూడా మేము నష్టపోయినాం కాబట్టి వేరే కులస్తులను మా షాపులలో మా షాపులు చేస్తున్న వారిని అరికట్టాలని, మా కార్పొరేట్ షాపులకు, ముఖ్యంగా కార్పొరేట్ షాపులను మా సెలూన్లలో వాళ్ళు వచ్చి జీవనోపాధిని మా దెబ్బతీయకుండా వాళ్ళను అరికట్టి మాకు జీవో ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది.
ఆనాడు ఎన్నో ఆరాటాలు పోరాటాలు చేసి ఈ telangana రాష్ట్రాన్ని సాధించుకున్నందుకు, అందులో ఈ telangana రాష్ట్రంలో ఉండి జీవిస్తున్నందుకు చాలా గర్వపడుతున్నా. కానీ ఈ యొక్క telangana రాష్ట్రంలో మా నాయి బ్రాహ్మణ కులస్తులని, చేతి వృత్తిదారులని, మా చేతి వృత్తిదారులను చేసుకునే పని జీవనోపాధాలు కోల్పోతున్నాము. మా కులానికి రాగానే ఇతర మతస్థులు, ఇతర కులస్తులు మా కులానికి ఆపోజిట్గా కార్పొరేట్ సెలూన్స్ పెట్టి మా యొక్క కులంలో ఉండేసి స్థానిక ఎమ్మెల్యే గారు, విద్యాశాఖ మంత్రివర్యులు ఈ యొక్క మా సంఘము విషయాన్ని మంత్రివర్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దగ్గర తీసుకువెళ్ళి మాకంటూ ఒక పెట్టేట్టు హక్కు జీవో విడుదల చేసి మాకు తగిన న్యాయం చేయాలని మేము ఈ స్థానిక ఎమ్మెల్యే వారి తరపున చేస్తున్నాం.